అక్షయ పాముని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకొచ్చి పాము ముందు పెట్టి తాగు తల్లి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక పాము పాలు తాగుతూ ఉంటుంది. కడుపు నిండా పాలు తాగావు కదా తల్లి, ఇక హాయిగా నీ ఇంటికి వెళ్ళి పడుకో అని చెప్పి అక్షయ్ చెప్పడంతో పాము మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూస్తున్న వికాస్, అమ్మో పాముతో ఫ్రెండ్లీగా మాట్లాడే ఫ్రెండ్లాగా మాట్లాడుతుంది. అంతేకాకుండా వేదవతి గారు అవని గారు తప్ప ఆ పూజ మందిరంలోకి ఎవరూ వెళ్ళలేరని నిహారిక గతంలో చెప్పింది. అక్షయ నా కళ్ళ ముందే పూజ మందిరంలోకి వెళ్ళింది. అక్షయ్కు ఏం కాలేదు అంటే నేను అనుకుంటున్న పనికి అక్షయే కరెక్ట్ అని వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు భైరవ తన మనుషులతో ఇలా చెప్తూ ఉంటాడు. భూత పిశాచాలకు అధిపతిని, కానీ ఆ శివమణిని మాత్రం నేను దక్కించుకోలేకపోతున్నాను. దేవదానవులు క్షీరసారదం చిలకగా అందులో నుంచి వచ్చిన అమృతాన్ని సేకరించి అమరులైనారు. వాళ్ళలాగే నేను కూడా శివమణిని సాధించి అమరుడిని అవుదామనుకున్నాను. అది చిరకాల కోరికగానే మిగిలిపోయింది. ఎప్పటికీ నా కోరిక తీరును, ఏ కపాలికా అని చెప్పి భైరవ గట్టిగా అరుస్తాడు. ఇక వికాస్ ఇల్లంతా కూడా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎవరూ కనిపించకపోవడంతో వెంటనే భైరవకు ఫోన్ చేస్తాడు. ఇక భైరవ దగ్గర ఉన్న మనిషి, భైరవ ఆ వికాస్ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి ఫోన్ తీసుకెళ్లి భైరవకిస్తాడు. ఏంటి బాలక, నేను చెప్పిన జాతకం కల అమ్మాయి నీకు దొరికిందా అని చెప్పి భైరవ అడుగుతూ ఉంటాడు. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను భైరవ అని వికాస్ చెప్తూ ఉంటాడు. పద్మ వ్యూహం లాంటి నాగబంధాన్ని ఛేదించగలిగి శివమణిని సొంతం చేసుకోగలిగే ఆ బాలిక జాడ ఏమైనా తెలిసిందా అని భైరవ అడుగుతూ ఉంటాడు. తెలిసింది భైరవ అని వికాస్ చెప్పడంతో, ఆ శ్రవణానందంగా ఉంది నువ్వు చెప్పిన మాట వింటుంటే. నీ నోటి నుంచి మరొక మారి ఆ మాట వినాలనుంది, మరొకసారి చెప్పు అని భైరవ అడుగుతూ ఉంటాడు. నా ఎంక్వైరీలో అక్షయ అనే పాప చాలా మహిమలు కలిగి ఉంది. ఆ పాపకు పాములు పట్టుకొని పాములతో మాట్లాడే శక్తి కూడా ఉంది అని చెప్పి భైరవకు వికాస్ చెప్తూ ఉంటాడు. ఆ పిల్ల ఇందాకలా ఎవరూ వెళ్ళలేని పూజా మందిరంలోకి సునాయాసంగా వెళ్ళి పెద్ద పామును పట్టుకొని రావటం నా కళ్ళారా చూశాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ పిల్లను ఇక్కడికి తీసుకొనిరా, నేను నా శివమాన్ని సొంతం చేసుకుంటాను, నేను అమరుణ్ణవుతాను, మనం మాట్లాడుకున్న విధంగానే నీకు పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తాను అని చెప్పి భైరవ వికాస్కి చెప్తూ ఉంటాడు. ఆ అక్షయ రక్షయ కవచం లాంటి ఒక ఇంట్లో ఆశ్రయం పొందుతుంది. దొంగలించి తీసుకొచ్చేదైతే ఈ పాటికి ఎప్పుడో దొంగలించి తీసుకొచ్చేదాన్ని, కానీ నా చేతులకి ఎలాంటి మట్టి అంటకుండా ఆ పాపను తీసుకురావాలి, అందుకని చెప్పేసి కాస్త టైం పడుతుంది భైరవ అని వికాస్ చెప్తూ ఉంటే, సరే త్వరగా ఆ అక్షయను తీసుకొని వచ్చేసే అని చెప్పి భైరవ చెప్తూ ఉంటాడు. అసాధ్యం అనుకున్న దాన్ని నేను సొంతం చేసుకోబోతున్నాను అని భైరవ సంతోషపడుతూ ఉంటాడు.
అక్షయ్ను ఈ ఇంటి నుంచి తీసుకెళ్లి భైరవకు అప్పచెప్పి కోట్లు సంపాదించాలి అని వికాస్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అవని వచ్చి వికాస్ ఎదురుగా నుంచుంటుంది. అక్షయ్తో రెండు రోజుల్లో ఈ ఇంట్లో నుంచి బయటపడదామనుకుంటే ఇప్పుడే మెడపట్టి బయటకు గెంటేలా ఉన్నారే అని వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. కోట్లు అంటున్నావు ఏంటి అని చెప్పి అవని వికాస్ని అడుగుతూ ఉంటుంది. అవని మొత్తం వినలేదనుకుంటా అని వికాస్ మనసులో అనుకొని, ఏం లేదు, దుబాయ్లో కోట్లు నష్టపోయాను కదా, ఆ విషయం గుర్తు చేసుకుని బాధపడుతున్నాను. ఇంతలో కొంతమంది చారిటబుల్ వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు కావాలి అని అడుగుతున్నారు. ఆ విషయమే చెప్పి నాకు చేతనైన సహాయం చేస్తానని చెప్తున్నాను. ఇప్పటికే చాలా పాపాలు దుర్మార్గాలు చేశాను, ఇక మంచి పనులతో కాలాన్ని వెళ్ళదీద్దాం అనుకుంటున్నాను, అంతే అంతే అని వికాస్ టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో ఉంటారు. అప్పుడు పూజారి నారాయణరావు గారు వస్తారు. రండి పూజారి గారు, ఇలా వచ్చారేంటి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవని శ్రీకర్ అక్షయలకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా, అందుకే వచ్చాను అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. అప్పుడే శౌర్య వచ్చి, అంటే మేము వినకూడదా, మేమందరం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మా, మీ అందరూ కూడా వినొచ్చు అని పూజారి గారు చెప్పడంతో అవని శ్రీకర్ అని వేదవతి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అవని శ్రీకర్ అక్షయని తీసుకుని కిందికి వస్తూ ఉంటారు. నిహారిక కృష్ణ అని వేదవతి పిలుస్తుంది. ఇక వాళ్ళు కూడా కిందికి వస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని రావటం చూసిన పూజారి నారాయణరావు గారు, తల్లి కూతుర్లిద్దరూ దగ్గర ఉన్నా కూడా అమ్మ అనే పిలుపు మీ ఇద్దరిని దూరం చేసిందమ్మా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ చాలా సంతోషంగా పూజారి నారాయణరావు దగ్గరకు వెళ్ళి, తాతయ్య ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ సంతోషంగా ఉంటే నా ఆరోగ్యం బాగానే ఉంటుందమ్మా అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. అక్షయ్ గురించి మీరు ఎలాంటి బెంగ పెట్టుకోకండి, ఇక్కడ అక్షయ్ సంతోషంగా ఉంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కూర్చోండి పూజారి గారు అని అవని చెప్తుంది. పర్వాలేదమ్మా అని చెప్పి పూజారి అంటారు. మజ్జిగ తీసుకొస్తాను అని వసంత చెప్తూ ఉంటే వద్దమ్మా అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటారు. ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చారు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మ అక్షయ, ఇది నీకే ముఖ్యమైన విషయము, నిన్న మీ అమ్మ నా దగ్గరకు వచ్చింది అని చెప్పి పూజారి నారాయణరావు చెప్పడంతో అవని శ్రీకర్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అక్షయ ఆ మాట విని, అమ్మ మీ దగ్గరకు వచ్చిందా తాతయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నిన్న మీ అమ్మ నా దగ్గరకు వచ్చింది, పరిస్థితుల ప్రభావం వల్ల నిన్ను దూరం చేసుకున్నానని బోరున చేతులు జోడించి ఏడ్చింది అని పూజారి అక్షయ్కు చెప్తూ ఉంటే, ఇదేంటి అవని శ్రీకర్లే అక్షయ్ తల్లిదండ్రులని పూజారికి తెలుసు, అలాంటప్పుడు ఈయన ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడేంటి అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటే, నాకు కూడా అదే అర్థం కావట్లేదు, కాస్త సైలెంట్గా ఉండు అని చెప్పి నిహారిక అంటుంది. నిజంగా మా అమ్మ వచ్చిందా తాతయ్య అని అక్షయ్ అడుగుతూ ఉంటే, అవునమ్మా నిజంగానే వచ్చింది, నా కూతురు ఎక్కడుంది అని అడిగింది. పలానా వాళ్ళ ఇంట్లో ఉంటుంది, పలానా వాళ్ళు తమ సొంత కూతుర్లా ఆశ్రయం ఇచ్చారు, వాళ్ళకు విషయం చెప్పి వస్తాను అని చెప్పి నేనే వచ్చానమ్మా అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. అమ్మ కోసం ఎన్నో రోజుల నుంచి ఎన్నోసార్లు అమ్మవారిని కూడా అడిగాను, ఇన్ని రోజులకి ఆ అమ్మవారికి మా అమ్మకు నా పైన కనికరం కలిగినట్టుంది తాతయ్య అని అక్షయ్ అంటుంది.
ఇంకా అక్షయ చాలా సంతోషంగా శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, సార్ మా అమ్మ నా కోసం వచ్చిందంట సార్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. మేడం మా అమ్మ నా కోసం వచ్చిందంట, ఇక నేను దురదృష్టవంతురాల్ని కాదు అదృష్టవంతురాల్ని అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. తాతయ్య నన్ను వెంటనే మా అమ్మ దగ్గరకు తీసుకెళ్ళండి, నేను మా అమ్మను అమ్మ అని పిలవాలి అని అక్షయ అంటూ ఉంటే, కాదమ్మా మీ అమ్మ రేపు ఇక్కడికి వస్తుంది, నీకు ఇన్ని రోజులు ఆశ్రయం ఇచ్చినా వీళ్లకు కృతజ్ఞతలు చెప్పి నిన్ను తీసుకెళ్తుందంట అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. అమ్మయ్య మాకు అక్షయ్ పీడ ఇప్పుడు విరగడవుతుందనమాట అని శౌర్య అంటూ ఉంటుంది. అక్షయ్ వచ్చిన తర్వాత మా ఇంట్లో చాలానే గొడవలు జరిగాయి, కాకపోతే అక్షయ్ తల్లిదండ్రులు వచ్చినందుకు మాకు నిజంగా సంతోషంగా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఏ రోజుకైనా తల్లి బిడ్డ దగ్గరకు చేరక తప్పదు కదా, మా మనవరాలు మా దగ్గరికి ఎప్పుడు చేరుతుందో ఏంటో అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అక్షయ కన్న తల్లి పరిస్థితి అప్పుడు సరిగా లేదన్నారు, ఇప్పుడు పరిస్థితులన్నీ మెరుగుపడ్డాయంట పూజారి గారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మాకెందుకో కాస్త టెన్షన్గా ఉంది, అక్షయ్ను తను మంచిగా చూసుకుంటుందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ను చిన్నప్పటి నుంచి పెంచింది పూజారి నారాయణరావు గారు, ఆయనే ఎలాంటి టెన్షన్ పడకుండా అక్షయ్ను వాళ్ళ అమ్మకప్ప చెప్పాలనుకుంటుంటే మీరంతా ఏంటి మధ్యలో ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు అని నిహారిక కృష్ణ అంటూ ఉంటారు. నువ్వేమి అక్షయ్కు కన్న తల్లివి కాదు కదా అక్షయ్ గురించి అంత బాధపడటానికి అని నిహారిక అంటూ ఉంటుంది. అక్షయ్ను కన్న కూతుర్లా ఇన్ని రోజులు పెంచారు కదమ్మా, అక్షయ్కు ఎలాంటి ఇబ్బంది రాకూడదని చెప్పి వాళ్ళు అంతలా బాధపడుతున్నారు అని పెద్దిరాజు వసంత చెప్తూ ఉంటారు. అక్షయ కన్నతల్లి వచ్చిందని మీరు చెప్తున్నారు, కానీ అక్షయ్ను వదులుకోవటం మాకు ఇష్టం లేదండి అని అవని చెప్తూ ఉంటుంది. ఒకసారి నువ్వు ఏం మాట ఇచ్చావో ఒకసారి గుర్తు చేసుకో అవని అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అక్షయ్ తల్లిదండ్రులు వస్తే కనుక అక్షయ్ను వాళ్ళతో పంపించేస్తాను అలా అని చెప్పి మన కులదైవమైన అన్నపూర్ణాదేవి మీద ప్రమాణం చేస్తున్నాను అని అవని ప్రమాణం చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు రేపు అక్షయ్ను తన కన్న తల్లితో పంపించక తప్పదమ్మా, నువ్వే మాటిచ్చావు కదా అని వేదవతి అంటూ ఉంటుంది. అమ్మ అక్షయ, రేపు ఉదయం నేను మీ అమ్మను తీసుకొని వస్తాను, నువ్వు బట్టలు సర్దుకొని ఉండు అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. సరే తాతయ్య తొందరగా అమ్మని తీసుకొనిరా అని చెప్పి అక్షయ్ చెప్తుంది. రేపు అక్షయ తల్లితో పాటు అక్షయను పంపించే బాధ్యత మాదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక పూజారి నారాయణరావు వేదవతి ఇంటి నుంచి బయటకు వెళ్ళి వేదవతి ఇంటిని చూసుకుంటూ కంటతడి పెట్టుకుంటాడు. ఇక మరోవైపు నిహారిక కృష్ణ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ గార్డెన్లోకి వస్తారు. అసలు అక్షయ్ తల్లిదండ్రులు అవని శ్రీకర్లని నారాయణరావు గారికి తెలుసు కదా, మరి వేరే తల్లి వస్తుందని ఎందుకు చెప్తున్నాడు అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటే నాకేం తెలుసు అని చెప్పి నిహారిక అంటుంది. నీకు తెలియకుండా ఏముండదు, ఇదంతా నీ స్కెచ్ అయి ఉంటుంది, నిజం చెప్పు అని కృష్ణ అంటూ ఉంటాడు. వెయిట్ అండ్ సీ అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. నువ్వు వెయిట్ అండ్ సీ అన్నావంటే ఇదేదో నీ స్కెచ్ లానే ఉంది, అమ్మో నా బుర్ర పేలిపోతుంది అని చెప్పి కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అవని ఏం ఆలోచిస్తున్నావు, చాలా పొద్దుపోయింది పడుకో అని శ్రీకర్ అంటాడు. నిద్ర రావట్లేదు, నువ్వు పడుకో బావా అని అవని చెప్తుంది. ఏమైందో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతాడు. అక్షయ్ కోసం వాళ్ళ అమ్మ వస్తుందని చెప్పిన దగ్గర నుంచి నాకు మనసు ప్రశాంతంగా లేదు బావా, అక్షయ తల్లి రాకుండా ఉంటే అక్షయ్ మనతోనే శాశ్వతంగా ఉండేది కదా అనిపిస్తుంది అని అవని చెప్తుంది.
అక్షయ్ను అమ్మలా చూసుకునే గుణం నీలో ఉన్నా కూడా వాళ్ళమ్మ రాకూడదు అనే స్వార్థం నీలో ఉండకూడదు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏం చేయమంటావు బావా, అక్షయ్ను నేను కడుపున మోయకపోయినా నేను కడుపున మోసినట్టు అనిపిస్తుంది. నన్ను అక్షయ్ అమ్మ అని పిలవపోయినా అమ్మ అని పిలిచినట్టు అనిపిస్తుంది. అక్షయ్ నా కన్న కూతురు కాకపోయినా నా కన్న కూతురే అనిపిస్తుంది. అందుకే నా మనసంతా స్వార్థంతో నిండిపోయింది అని అవని చెప్తుంది. నీ ఆలోచన బాగుంది కానీ కానీ అక్షయ ఏ రోజుకైనా తన కన్న తల్లి దగ్గరికి వెళ్లాల్సిందే కదా అవని అని శ్రీకర్ అంటాడు. కానీ అక్షయ మన కన్న కూతురు వచ్చే వరకు ఉంటే నాకు ఇంత బాధ అనిపించేది కాదేమో. అక్షయ మన కన్న కూతురే అనుకున్నాం కదా బావా, మన కూతురు రాకముందే అక్షయ్ వెళ్ళిపోతుంటే బాధగా ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్ వచ్చి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుందంతా కూడా దూరం నుంచి వింటూ ఉంటుంది. మేడం, మీరు మాట్లాడుకుందంతా కూడా నేను విన్నాను. మీరు ఒకటి గుర్తుంచుకోండి, నేను ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా నేను మీ కన్న కూతుర్నే అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఆ మాట విని అవని శ్రీకర్ సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.